Allu Arjun దెబ్బతో మూతపడిపోతున్న సంధ్య థియేటర్. Hi friends, welcome to newbyte media. Pan India film అయినటువంటి pushpa two benefit షోలలో భాగంగా సంధ్యా థియేటర్ వద్ద allu arjun రాకతో తొక్కిసలాటలో ఒక మహిళ మరణించగా అతని కుమారుడు ఇంకా ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విషయం మనందరికీ తెలిసిందేగా. ఇక ఈ విషయంలో ఇటీవల allu arjunని పోలీసులు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. దానితో ఇండస్ట్రీలో అది హాట్ టాపిక్గా మారింది. అయితే ప్రస్తుతం అదే విషయంలో ఆ చావుకి పరోక్షంగా మరో కారణమైనటువంటి సంధ్యా థియేటర్ కూడా మూతపడనుంది అన్న వార్తలు వస్తున్నాయి. మరి అలా వస్తున్న వార్తల్లో ఎంతవరకు నిజముంది, అసలు ఏ విధంగా మరియు ఏ కారణం చేత సంధ్యా థియేటర్ మూతపడనుంది అన్నటువంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమాన్యానికి చిక్కడపల్లి పోలీసులు షోకేజ్ నోటీసులు పంపించారు అన్నట్లు తెలుస్తుంది. pushpa two premiere show సమయంలో జరిగిన తొక్కిసలాట ఘటనలో యాజమాన్యాన్ని బాధ్యులుగా చేస్తూ థియేటర్ లైసెన్స్ను ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలని పోలీసులు ఆ నోటీసుల్లో ప్రశ్నించారు. సంధ్యా థియేటర్ నిర్వహణ లోపాలపై వివరణ ఇవ్వాలంటూ చిక్కడపల్లి పోలీసులు నోటీసులు ఇవ్వడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఇక తొక్కిసలాట ఘటన జరిగిన తరువాత సంధ్యా సెవెంటీ ఎంఎం థియేటర్ నిర్వహణలో లోపాలను గమనించడానికి వెళ్లిన పోలీసులు అక్కడ కొన్ని లోపాలను కూడా గుర్తించడం జరిగింది. పోలీసులు చెప్తున్న వివరాల ప్రకారం సంధ్యా సెవెంటీ ఎంఎం మరియు సంధ్యా థర్టీ ఫైవ్ ఎంఎం రెండు థియేటర్లలో కలిపి దాదాపు రెండు వేల ఐదు వందల ఇరవై మంది కూర్చునే సామర్థ్యం ఉంది అన్నట్లు తెలుస్తుంది. అయినప్పటికీ ప్రేక్షకులకు దారి చూపడానికి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ప్రదర్శించే సరైన సైన్ బోర్డులు లేవు అంట. అంతేకాకుండా అనుమతి లేకుండా థియేటర్ లోపల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రేక్షకులు పోగవ్వడానికి మరింత అవకాశం ఇచ్చారు. దానితో పాటు థియేటర్లలో మౌలిక సదుపాయాలు కూడా సరిగా లేవు అన్నట్లు తెలియచేశారు. ఇవన్నీ పరిశీలనలో తీసుకున్న పోలీసులు షోకేజ్ నోటీసులు పంపి ఒక మహిళ మరణానికి దారితీసిన ఘటనపై సినిమాటోగ్రాఫ్ లైసెన్స్ను ఎందుకు రద్దు చేయకూడదో సరైన వివరణ ఇవ్వాలంటూ థియేటర్కి సంబంధించిన వారిని కోరారు. ఒకవేళ థియేటర్ యాజమాన్యం సరైన సమాధానం ఇవ్వని పక్షంలో ఈ థియేటర్ని మూసివేసి లైసెన్స్ను రద్దు చేసే అవకాశం కూడా ఉంది అన్నట్లు తెలుస్తుంది. మరి ఈ విషయంలో థియేటర్ యాజమాన్యం ఎలాంటి వివరణ ఇచ్చి థియేటర్ని కాపాడుకుంటారో తెలియాలంటే మాత్రం వేచి చూడాల్సిందే. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.